మరి మన ఆర్కే న్యూస్కి స్వాగతం అండి. ముందుగా మనకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరపు నుంచి మనకి 13 జిల్లాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మనకి అద్భుతంగా వాలీబాల్ కాంపిటీషన్ అయితే ఇక్కడ జరగడం జరిగింది. మరి దానికి మనకి ఎంతో అద్భుతంగా సహాయ సహకారాలను అందించిన ఐతాబత్తుల ఆనందరావు గారు, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన ఈ క్రీడా పోటీల్లో మరి జర్నలిస్టులు అందరూ కూడా ఎంతో ఉత్సాహవంతంగా పార్టిసిపేట్ చేసి మరి దాన్ని ఉద్దేశించి మన సతీష్ గారు మరి దీన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు ఇక్కడ ఎస్ యానం బీచ్లో doctor BR Ambedkar memorial beach volleyball tournament Amalapuram శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్ని తెలుగు రాష్ట్రం దినపత్రిక, సెవెన్ ఇండియా టీవీ వారు స్పాన్సర్ చేశారు. ఈ 2 రోజుల పాటు జరిగిన ఈ పోటీల్లో ఆంధ్రప్రదేశ్లోని 13 ఉమ్మడి జిల్లాలతో పాటు తెలంగాణ జిల్లా నుంచి కూడా టీం వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. పోటీల్లో అనంతపురం జిల్లా జట్టు విజేతగా నిలిచింది. రన్నర్గా తూర్పుగోదావరి జిల్లా జట్టు, మూడో స్థానంలో నెల్లూరు జిల్లా జట్టు నిలిచాయి. వారందరికీ ఈ రోజు ఉదయం గౌరవ శాసనసభ్యులు ఆనందరావు గారి చేతుల మీదుగా ఈ కప్పులు, మెమెంటోలు ఇవన్నీ బహుకరించడం జరిగింది. ఈ టోర్నమెంట్ని ఇంత విజయవంతంగా నిర్వహించేందుకు ఇలా 13 జిల్లాల నుంచి వచ్చి సహకరించిన మిత్రులందరికీ మా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఓబులం ప్రసాద్ గారు 3 జిల్లా కమిటీలను కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ అధ్యక్షులుగా రవి గారిని, రాజమండ్రికి చెందినటువంటి రవి గారిని నియమించడం జరిగింది. నెల్లూరు జిల్లాకి మల్లికార్జున్ గారిని, అదేవిధంగా అనంతపురం జిల్లాకి రామకృష్ణ గారిని జిల్లా అధ్యక్షులుగా ప్రకటించడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో 3 జిల్లాల్లో కూడా సంపూర్ణ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసి త్వరలో అక్కడ కూడా క్రీడా కార్యక్రమాలు నిర్వహించడానికి రాష్ట్ర అధ్యక్షులు వారు ప్రసాద్ గారు నిర్ణయించడం జరిగింది.
స్పోర్ట్స్ అసోసియేషన్ మెంబర్ ఓబులం ప్రసాద్ గారిని మాట్లాడవలసింది.
ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ 15వ టోర్నమెంటు అమలాపురంలోని యానం బీచ్లో జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. దీని ముఖ్య కారకులు ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు గారు సహకారంతో ఈ టోర్నమెంటు దిగ్విజయంగా చాలా భారీ స్థాయిలో 13 జిల్లాలను అందరినీ ఒక తాటికి తెచ్చి ఇక్కడ నిర్వహించడం అనేది ఈ ఘనత ఆయనకే దక్కాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక టోర్నమెంట్ నిర్వహించాలంటే చాలా శ్రమతో కూడింది. అలాంటిది 13 జిల్లాల నుండి మేబీ దాదాపు 115 మంది జర్నలిస్టు, వర్కింగ్ జర్నలిస్టు రావడం అనేది చాలా ఆశ్చర్యకరము. అలాంటి టోర్నమెంట్ను ఎమ్మెల్యే గారు ఛాలెంజ్గా తీసుకొని ఈ బీచ్లో ఇక్కడే అకామిడేషన్ అన్ని ఏర్పాటు చేసి మాకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడే టోర్నమెంట్ ఫ్లడ్ లైట్లలో చేయడం అనేది చాలా ఆశ్చర్యకరం. గతంలో ఎక్కడో ఏలూరులో ఓ టోర్నమెంట్ కబడ్డీ నిర్వహించారు, కానీ ఇప్పుడు బీచ్ వాలీబాల్ అనేది ఫస్ట్ టైం ఫ్లడ్ లైట్ లో నిర్వహించారనేది ఒక గర్వకారణంగా భావిస్తున్నాము. ఈ క్రెడిట్ అంతా ఎమ్మెల్యే గారికి, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారి బ్రదర్ రాజశేఖర్ గారి సహకారం అయితేనేమి, ఇతర పెద్దలు కూడా మాకు సహకారం అందించారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మరోమారు ధన్యవాదాలు తెలుపు.
కార్యదర్శి నాగినేని స్వామి గారిని మాట్లాడవలసిందిగా.
ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున 13 జిల్లాల నుండి వచ్చిన జర్నలిస్ట్ సోదరులకు కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని, ఈ 2 రోజుల కార్యక్రమం ఇక్కడ బీచ్ ఎస్ యానంలో జరగడానికి మాకు పూర్తి సహాయ సహకారాలు అందించిన అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు గారు, వారి బ్రదరు తెలుగు రాష్ట్రం పేపర్ 7 ఇండియా టీవీ CEO Rajasekhar గారికి, స్థానిక లీడర్ పద్మనాభం గారికి, మా జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు ఓబులం ప్రసాద్ గారికి, అదేవిధంగా మా జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు బోళ సతీష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇట్లాంటి ఒత్తిడితో కూడిన జీవితాన్ని గడుపుతుంటారు. మాకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కావాలనే ఆలోచనతో ఈ జర్నలిస్ట్ స్పోర్ట్స్ యూనియన్ పనిచేస్తుంది. అలాగే రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా రాబో కాలంలో టోర్నమెంట్ నిర్వహిస్తామని చెప్పి, అదేవిధంగా ఈ 3 జిల్లా కమిటీలు ఏర్పాటు చేశారు మా గౌరవ అధ్యక్షులు గారు, మా అధ్యక్షులు వారి సహకారంతో. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మేము మా తరపున మా జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నిఘా పేపర్ బ్యూరో వి రవికుమార్ గారిని అనౌన్స్మెంట్ త్వరలో చేపిస్తారు. మా అధ్యక్షులు వారు, గౌరవ అధ్యక్షులు వారు మాట్లాడుకుని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జర్నలిస్ట్ సోదరులకు ధన్యవాదాలు.